నేడు దినాల్లో చాలామంది దేవుని ఆజ్ఞలు ఉన్నది ఉన్నట్లుగా పాటించలేక ఏం చేసినా ఏమీ అనలేని సంఘాల్లో సేవకుని దగ్గర విశ్వాసులుగా మారిపోతున్నారు. వీళ్ళకి ఆయన వాక్యం చెప్పలేదు, ఈడు రక్షణ పొందలేదు. అసలు వాస్తవంగా ఒక వ్యక్తి సంఘంలోకి ఎప్పుడు చేర్చబడతాడంటే, దైవజనుడు చెబుతున్న వాక్యాన్ని విన్నప్పుడు తమ జీవితాన్ని సరిచేసుకుని పశ్చాత్తాపడి రక్షింపబడి ఈ దైవజనుని ద్వారా మేము రక్షింపబడ్డామని సంఘానికి వస్తారు. కానీ ఇప్పుడు అలా కాదు. వాళ్ళకి నచ్చిన వాక్యము, వాళ్ళకి అనుకూలమైన వాక్యము, వాళ్ళు ఏం చేసినా ఎవడో ఏం అనలేని చర్చి ఏది ఉందో, పాస్టర్ ఎవరైతే ఉన్నారో పసుపు రాసేసిన, పాస్టర్కి ఏళ్ళే మంగళసూత్రం కట్టేసిన, ఆ పాస్టర్ కాళ్ళకి ఏళ్ళే సుట్లు తొడిగేసిన, ఏమీ అనలేని పాస్టర్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడిపోయేటువంటి అనుకూలమైన బోధకులను పోగు చేసుకునే కాలంలో మనం ఉన్నాం. కానీ దేవుడు అలా చెప్పలా. దేవుడు మీరు అన్యులుగానే ఉండి నన్ను ఆరాధించండి చెప్పలా. నన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించమని చెప్పాడు. మీరున్న ఆచారాల్లోనే సాంప్రదాయాల్లోనే ఉండి నన్ను స్తుతించండి, నన్ను కొనియాడండి అని చెప్పలా. లోక సంబంధమైనవి అవి, వాటిని విడిచిపెట్టి నన్ను వెంబడించండి అని చెప్పాడు ఆయన.